ఇశ్రాయేలు ప్రజలు మెస్సియా కొరకు ఎదురుచూస్తున్న రోజులలో యొర్దాను నదిలో యోహాను అనే వ్యక్తి బాప్తిస్మము ఇచ్చుచూ ఉండెను. ఒకరోజు బాప్తిస్మము పొందటానికి వచ్చిన వారిలో గలిలయ నుండి వచ్చిన యేసు కూడా ఉన్నాడు. యోహాను యేసును చూచి, నీవు నాకు బాప్తిస్మము ఇవ్వవలసినది కానీ నీవే నా వద్దకు బాప్తిస్మము కొరకు వచ్చావా అని అడిగాడు. అందుకు యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తూ నెరవేరుటకు ఈ విధంగా జరగవలసి ఉంది అని చెప్పి బాప్తిస్మము పొందాడు. యేసు నీళ్లలో బాప్తిస్మము పొందిన వెంటనే ఆకాశము తెరవబడి దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకు వచ్చెను. ఇదిగో, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఆకాశము నుండి ఒక శబ్దం వచ్చింది. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము గురించి ప్రకటింప మొదలుపెట్టెను.